అటు పక్కకి రండి. సరే సరే, ఇటు పక్క రండి.
మీరు
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, తుదముట్టిస్తాం దళిత ఆదివాసీ స్త్రీలపై బాలికలపై జరుగుతున్న అత్యాచారాలను, తుదముట్టిస్తాం దళిత ఆదివాసీ స్త్రీలపై బాలికలపై జరుగుతున్న అత్యాచారాలను. జై భీమ్, జై జై భీమ్.
సార్ కొద్దిగా ఎట్లా సార్? సార్ మేడం ఇక్కడ చూడండి sir. Right sir.
Rajesh, Divya madam వస్తారు, ఒక ఐదు నిమిషాల్లో పిలవన్నారు. స్టార్ట్
త్రివేణిది రెండు త్రివేణిది రెండు ఈషా.
సెర్ప్ సిఇఓగా ఉన్నారు. వారిని ఈరోజు స్పెషల్గా మనం ఇన్వైట్ చేసాం. మన బాధల్ని విని వెళ్ళి అన్ని శాఖల్లోనూ మార్పు చెందాల్సిన అవసరం ఉంది కాబట్టి వారిని పిలవడం జరిగింది. మన ఆత్మీయులు అధికారి అంబాసిడర్ వినోద్ సార్ ఉన్నారు, వారిని సవినయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అట్లనే రామ్ రైట్స్ మీద పనిచేసే అడ్వకేట్ గారు, వారిని సవినయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మనందరికీ అత్యవసరమైన కాంపెన్సేషన్కి సంబంధించి మన తల్లి సంస్థ అని చెప్పుకుంటున్న social development scheduled caste development department నుండి వచ్చిన అడిషనల్ డైరెక్టర్ సుబ్బలక్ష్మి గారు ఉన్నారు, వారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అట్లనే మూడు కమిషనరేట్స్ నుంచి వచ్చిన పోలీస్ అధికారులు ఉన్నారు. hyderabad, సైబరాబాద్, రాచకొండ నుంచి వచ్చిన పోలీస్ కమిషనరేట్స్ నుంచి వచ్చిన అధికారులను సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అట్లనే దళిత స్త్రీ శక్తి నుంచి ప్రధాన భూమిక పోషిస్తున్న నేషనల్ కోఆర్డినేటర్స్ సత్యకామ జాబాలి, ప్రకాష్ గారిని ఈ కేసెస్ని విన్నవించుకునే ముందు విన్నవించుకునే ముందు దివ్యా దేవరాజన్ గారిని ప్రధాన ఉపన్యాసం చేయాల్సిందిగా కోరుతున్నాను.
And other police officers from commissionerates, మరి ముఖ్యంగా ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన మీటింగ్ జరుగుతుంది. ఇది I think నేను మూడోసారి అటెండ్ చేస్తున్నాను. మన ఝాన్సీ గారు అండ్ దళిత్ స్త్రీ శక్తి ద్వారా చాలా మంచిగా ఇది నిర్వహిస్తారు. ఆ, మనకి ఈ లోకంలోనే చూస్తే భారతదేశంలో మన కాన్స్టిట్యూషన్ చాలా పవర్ఫుల్ కాన్స్టిట్యూషన్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారే ఒక న్యాయమూర్తి. ఆయన లీగల్ ప్రొఫెషన్ లో ఉండి మొత్తం ఈ దే అన్ని దేశాల్లో ఉన్న కాన్స్టిట్యూషన్ ని చదివి ఏది మంచిగా ఉంటది అని చూసి మనకి ఇచ్చారు. మేము కూడా ఒక కన్వర్జెన్స్ ప్లాట్ఫామ్. అక్కడ స్టేట్ లెవెల్లో ఎటువంటి ప్రజలకి ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని కరెక్ట్ అయిన టైంలో తొందరగా సాల్వ్ చేయాల్సిన బాధ్యత మాకు కూడా ఉంది. ఓకే, అఫ్ కోర్స్ ట్రయల్ ప్రాసెస్లో మేము ఇంటర్వీన్ కాలేము, బట్ కాంపన్సేషన్లో మేము ఇంటర్వీన్ కావచ్చు. At the same time, if there is any small issues like certificate ఇవ్వలేదు, అవన్నిట్లో మేము ఇంటర్వీన్ కావచ్చు. సో అడ్మినిస్ట్రేటివ్ సైడ్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీరు మాకు చెప్తే దాన్ని మంచిగా ముందుకు తీసుకొని వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
వెళితే చాలా ఈజీగా మాట్లాడగలిగే వాళ్ళు, మాకున్న విషయాల్ని చాలా చక్కగా చెప్పగలిగే వాళ్ళు. ఆయన చక్కగా, వారు మెన్ are women, వారు చక్కగా వినగలిగేవాళ్ళు. ఇప్పుడు ఐఏఎస్ ఛాంబర్స్ కానీ ఐపీఎస్ ఛాంబర్స్ కానీ వెళ్తే మొదట వాళ్ళు ఉండరు. వాళ్ళు సీఎం సంబంధించి విన్నా కూడా ఎవరొకరికి, మేడం వాళ్ళు లాంటి వాళ్ళకి వాళ్ళకి వెంటనే వాళ్ళు ఐపీఎస్ వాళ్ళు చాలా జాగ్రత్తగా చక్కగా వినేవాళ్ళు. విని వెంటనే రియాక్ట్ అయ్యేవారు. రేమండ్ పీటర్ లాంటి చాలా బిజీ షెడ్యూల్ ఉన్న ఆయన గవర్నమెంట్స్కి సంబంధించి ఏమి నేర్పాలి అనేది రీసెంట్గా మేము అదే చర్చించుకున్నాం. గవర్నమెంట్కి ఇప్పుడు నోడల్ ఆఫీసర్గా చాలా చక్కగా మాట్లాడారు దివ్యా దేవరాజన్ గారు. అంటే వాళ్ళని వాళ్ళకి కొంత ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
అటెన్షన్.
అటెన్షన్ పే చేస్తారు. రీసెంట్గా నేను కాన్ఫరెన్స్ జరిగింది sir Bangkok, Beijing thirty Beijing declaration తర్వాత థర్టీ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది.
దళిత స్త్రీ శక్తి వారికి అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇలా ఇటువంటి కార్యక్రమాలు, ఇది ఇంటర్నేషనల్ what ever అంటే ఛాలెంజెస్ దీనికి అంటే international campaign against violence on women and children, child women, girl child, ఇటువంటి అంటే ఎన్నెన్నో ప్రోగ్రాంలు తీసుకుంటున్నారు వాళ్ళు. నిజంగా చూస్తుంటే వాళ్ళు ఇది అంత ఈజీ వర్క్ కాదు. మీరు అన్నారు కదా, బ్యాంకాక్ పోతే వారు మొత్తం దేశాన్ని గురించి ఎలా ప్రజెంట్ చేశారంటే, మేము కూడా అంబాసిడర్గా, హై కమిషనర్గా మాకు ఎంత తెలిసినా కానీ కంట్రీ ఇమేజ్ కొంత మంచి ఇమేజ్ ప్రాజెక్ట్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం. కానీ మనం వెనకొచ్చిన తర్వాత మా ఆఫీసర్స్ కూడా నేను చాలా కోప్పడేవాడిని. ఇటువంటి ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో ఇన్ని అట్రాసిటీస్, ఇంత violence against women, against Dalit, against S Ts, తర్వాత వీకర్ సెక్షన్స్ జరుగుతున్నా కూడా మా దగ్గర హ్యూమన్ రైట్స్ వైలేషనే కాదని మేము ఫైట్ చేయాలి అంటే అటువంటి చేస్తే ఓకే, అంటే ఇంటర్నేషనల్గా మన కంట్రీ చెడ్డ పేరు వస్తే మనకు కూడా వచ్చినట్టే లెక్క. కానీ ఇంత చెడు జరుగుతున్నా కూడా మనం ఇంత కళ్ళు మూసుకొని అలానే చేస్తుంటే ఏముందంటే ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది, పర్పెచువేట్స్. అలా జరగకుండా ఇక్కడ మన ఇండియాలో కూడా అధికారులు, ప్రభుత్వం, పొలిటికల్ లీడర్స్ కూడా కొన్ని సరైన చర్యలు తీసుకుంటే మిగతా మేము కూడా ఓహో అట్లీస్ట్ ప్రయత్నాలు జరుగుతున్నాయి అందరికీ న్యాయం జరిగేటట్టు. మన కాన్స్టిట్యూషన్ ఆఫ్ కోర్స్ ఈరోజు డెత్ యానివర్సరీ ఆఫ్ బాబాసాహెబ్ అంబేద్కర్ రోజు కూడా, అందుకనే కాన్స్టిట్యూషన్లో ఎన్ని రైట్స్, ఎన్ని విధానాలు పొందుపరిచారు ఉమెన్కు పర్టికులర్గా. ఆయన యాక్చువల్గా రిజైన్ కూడా చేశారు మినిస్టర్షిప్ నుంచి.